Hi friends, welcome back to our channel kandregula Srinu. Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటనుకున్నారా? ఈరోజు అయితే మేము అరకు అయితే వెళ్ళామండి. అరకులో బొంగులో చికెన్ అని చాలా బాగుంటుందండి. సో ఈ మసాలా అయితే కలిపేశారు. కలిపేసి పూలకైతే గుచ్చుతున్నారు. ఇదైతే మంట మీద అయితే కాలుస్తారండి. చాలా బాగుంటుంది అంటండి. సో నేను కూడా అయితే టేస్ట్ చేశాను. సో మా ఆయన అయితే కూడా చూస్తున్నారండి ఎలా చేస్తున్నారో. ఇందులో అయితే పెట్టి ఈ వెదురు ఉంటుంది కదండి, వెదురు కర్రలు అయితే పెట్టి కాలుస్తారండి. తర్వాత ఇలా వాటర్ అయితే పోసి దాన్ని అయితే చల్లారి పెడతారు. చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. సో నేను కూడా ట్రై చేశాను ఒకసారి. ఇంకోది ఇలా అయితే కాలుస్తారు దీన్ని. చాలా టేస్ట్ అయితే బాగుందండి. ఇందులో పెట్టి కాల్చడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో దీన్ని అయితే ఇలా అయితే కాలుస్తారు. మన వైపు అయితే పుల్లల మీద బొగ్గుల మీద ఎట్టయితే కాలుస్తారండి. దీన్ని అయితే డైరెక్ట్ మంట మీద మా హస్బెండ్ అండి. సో ఇందులో అయితే చికెన్ బిర్యానీ బొంగు చికెన్లోని బిర్యానీ కూడా చేస్తారండి. సో చూడండి, ఇది బిర్యానీ మిక్స్. రైస్ని మసాలాలోని చికెన్ని కలిపి ఈ వెదురు కర్రలో అయితే వేస్తారు. వెదురు కర్రలో వేసి తర్వాత వాటర్ అయితే పోసి దాన్ని అయితే కుక్ చేస్తారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా అరకు అయితే వెళ్తే ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ అయితే కామెంట్ చేయండి. సో దీన్ని అయితే ఇలా అయితే ఈ కర్రలు అయితే వేసి చికెన్ బిర్యానీకి ఉడకడానికి వాటర్ అయితే వేస్తున్నారండి. వేసి దీనికి అయితే పైన అయితే ఒక అరిటాకుని కవర్ అయితే చేస్తారు. కవర్ చేసి దీన్ని అయితే మంట మీద అయితే కుక్ చేస్తారండి. సూపర్గా అయితే ఉంటుంది. సో మీరైతే మటుకు అరకు వెళ్తే కంపల్సరీ టేస్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియో అయితే మీ ముందుకు వస్తాం. Okay, bye.